Pahalgam ఉగ్రదాడి విచారణలో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఉగ్రదాడి నిందితుల్లో మాజీ పారా కమాండ్ ఉన్నట్లు గుర్తించారు. హషీం ముసా అనే పాక్ మాజీ కమాండో ఉగ్రవాదులతో కలిసి రెచ్చిపోతున్నట్లు గుర్తించారు. ప్రస్తుతం అతడు కరడుగట్టిన టెర్రరిస్టుగా మారినట్లు దర్యాప్తు బృందాలు తేల్చాయి. పాక్కు చెందిన లష్కరే తోయిబాతో కలిసి అతడు పనిచేస్తున్నట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. ఆ సంస్థ మాస్టర్ మైండ్లే అతన్ని కశ్మీర్కు పంపినట్లు భావిస్తున్నాయి. ఉగ్రవాదులకు అనుకూలంగా పనిచేస్తున్నారన్న అనుమానంతో వందల మంది స్థానికులను భారత సైన్యం అదుపులోకి తీసుకుంది. వీరిలో 15 మంది ఉగ్రవాద ఓవర్ గ్రౌండ్ వర్క్ని విచారిస్తే మూసా బ్యాక్ గ్రౌండ్ గురించి బయటపడిందని తెలిపారు అధికారులు. Hashim Musa Pak special service group నుంచి లష్కరేలోకి సహాయకారిగా వచ్చినట్టు తెలుస్తోందని దర్యాప్తు బృందానికి చెందిన ఓ అధికారిక మీడియా తెలిపారు. ఉగ్రవాదులకు పాక్ సైన్యానికి మధ్య ఉన్న సంబంధాలకు ఇదే సాక్ష్యంగా నిలుస్తోందన్నారు. పహల్గాం దాడిలో పాల్గొన్న వారిలో కొందరు గతంలోనూ పలు దాడుల్లో పాల్గొన్నారు. గగన్ నగర్, గదర్బాల్ అడవుల్లో 6 స్థానికేతరులు, ఒక డాక్టర్ను చంపేశారు. ఇద్దరు సైనిక పోర్టర్లను హత్య చేసిన ఘటనల్లో పాల్గొన్నారు. మూసా మాత్రం ఈ 3 దాడుల్లోనూ పాల్గొన్నాడు. ఇక జునైద్ భట్, అర్బాజ్ మిర్ కూడా పాక్లో శిక్షణ పొందినట్లు గుర్తించారు. పహల్గామ్కు చేరుకునేందుకు దాదాపు 20 గంటల పాటు ట్రెక్కింగ్ చేసినట్లు దర్యాప్తులో తేలిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. తమ ప్రణాళికలను అమలు చేసేందుకు కోకేర్నాగ్ అడవుల నుంచి బైసరన్ లోయ వరకు కాలినడకన వచ్చినట్టు తెలుస్తోంది. ఈ విషయమే ఉగ్రమూకకు సైనిక శిక్షణ లభించిన అంశాన్ని తెలియజేస్తోంది. ఇప్పటికే ఈ మూకను భారత సైన్యం వేటాడుతోంది. 4 సార్లు త్రుటిలో వారు భద్రతా దళాల నుంచి తప్పించుకున్నారు. త్వరలో ఉగ్రవాదులను పట్టుకుంటామని అధికారులు చెబుతున్నారు.